బెంగళూరులో జరిగిన సౌత్ ఈస్ట్ కాన్ఫరెన్స్ లో ఆంధ్రప్రదేశ్ జట్టు అక్కడ నిర్వహించిన క్విజ్ కాంపిటీషన్ లో ప్రథమ స్థానం సంపాదించుకున్నారు. డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్, డాక్టర్ సుమా వర్ష, డాక్టర్ దేదీప్య పాల్గొన్నారు. ఈ కాన్ఫరెన్స్ లో ఈసారి ప్రతిష్టాత్మకంగా ఇచ్చే ద్రోణాచార్య అవార్డును ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ గారికి ఇవ్వటం జరిగింది. ఈసారి ప్రతిష్టాత్మకంగా ఇచ్చే ద్రోణాచార్య అవార్డును ఆంధ్రప్రదేశ్ గాను డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ గారికి ఇవ్వటం జరిగింది. వచ్చే సంవత్సరం 2025 దక్షిణాది రాష్ట్రాలు ఈసారి సౌత్, ఈసారి ఆంధ్రప్రదేశ్ లో జరిపేందుకు నిర్ణయించారు. Doctor Padmalatha, doctor Padmaja, doctor Umashankar, doctor Pramoda వీరి ఆధ్వర్యంలో సౌత్ ఈసారి నిర్వహించబడారు. ఆంధ్ర రాష్ట్రంలో మొదటిసారిగా ఈసారి కాన్ఫరెన్స్ జరగటం డాక్టర్లు, ఎంబ్రియాలజిస్టులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కాన్ఫరెన్స్ లో జాతీయ, అంతర్జాతీయ వైద్య నిపుణులు మరియు ఫార్మా కంపెనీల సైంటిస్టులు పాల్గొన్నారు. ఈ కాన్ఫరెన్స్ లో ప్రత్యేకంగా పీజీ డాక్టర్స్ కి మరియు కొత్తగా సంతాన సాఫల్య ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్స్ కి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ని నిర్వహించడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ లో పేషెంట్స్ అవేర్నెస్, ఫర్టిలిటీ అవేర్నెస్ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది.